సర్కారు ఉక్కుపాదం, నిరుద్యోగ డిమాండ్లపై ప్రభుత్వం మంకుపట్టు. మానవీయంగా ఆలోచిస్తే లక్షల మందికి మేలు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలే అత్యధికం. అయిన పరిష్కారానికి చొరవ చూపని సర్కార్. పోలీసుల సాయంతో ఆందోళనల అణచివేత. నిరుద్యోగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఇంత కఠినంగా ఎందుకు వ్యవహరిస్తున్నది? పోలీసులు ఉపయోగించిన మరి ఉక్కు పాదం ఎందుకు మోపుతున్నది? వారేమైనా గొంతెమ్మ కోరికలు కోరుతున్నారా? నిజంగానే అవి నెరవేర్చలేనివా? ప్రస్తుతం రాష్ట్ర ప్రజల్లో ముఖ్యంగా యువత మేధావి వర్గాల్లో తీవ్రంగా చర్చ జరుగుతున్న అంశాలు ఇవి. వాస్తవానికి నిరుద్యోగులు కోరుతున్నవన్నీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ నేతలు ఇచ్చిన హామీలేనని విశ్లేషకులు చెబుతున్నారు. తమ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని చేస్తామంటూ అడ్డగోలు హామీలు ఇచ్చారని, ఇప్పుడు వాటిని మర్చిపోయి నిరుద్యోగులను పూచిక పుల్లల్లా తీసిపడేస్తున్నారని విమర్శించారు. నిరుద్యోగుల డిమాండ్లో సగానికి పైగా మానవీయ కోణంలో తీసుకోవాల్సిన నిర్ణయాలేనని, అయినా ప్రభుత్వం ఎందుకు ఇంత కఠినంగా వ్యవహరిస్తున్నదో అర్థం కావడం లేదని అంటున్నారు. ఎందుకు సాధ్యం కాదు? నిరుద్యోగులు ప్రభుత్వానికి ప్రధానంగా 10 డిమాండ్లు చేస్తున్నారు. వాటిని ఒకసారి విశ్లేషిస్తే పరిష్కరించడం ప్రభుత్వానికి పెద్ద కష్టం కాదన్నది నిపుణుల మాట. ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం తీసుకుంటే గ్రూప్ 1 మెయిన్స్కు అభ్యర్థులకు 1:100 నిష్పత్తి 1:100 నిష్పత్తి ప్రకారం పిలవడం సాధ్యమేనని చెప్తున్నారు. ఇక జీవోలో మార్పులు చేసి టీజీపీఎస్సీకి సమాచారం ఇస్తే గతంలో ఇచ్చిన నోటిఫికేషన్కు మార్పులు చేస్తారని చెప్తున్నారు. ఇక గ్రూప్ 2 పోస్టులకు 2000కు, గ్రూప్ 3 పోస్టుల సంఖ్య 3000కు పెంచాలనేది నిరుద్యోగుల మరో ప్రధాన డిమాండ్. ఇది అసాధ్యం అనే స్థాయిలో ప్రభుత్వం స్పందిస్తున్నది. వాస్తవానికి గ్రూప్స్ ఉద్యోగులు పెంచాలనేది ప్రతిపక్షంలో ఉండగా కాంగ్రెస్ చేసిన డిమాండే. ఇప్పుడు గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను పెంచడం కూడా ప్రభుత్వం చేతుల్లో ఉన్నదని నిపుణులు అంటున్నారు. వివిధ శాఖల నుంచి ఇండెంట్ తీసుకొని ఆర్థిక శాఖకు పంపితే అనుమతులు వచ్చిన తర్వాత ప్రభుత్వ అనుమతితో టీజీపీఎస్సీకి పంపితే అనుబంధ నోటిఫికేషన్ వీలవుతుందని సూచిస్తున్నారు. ఇక ఇదే ప్రభుత్వం గతంలో గ్రూప్ 1 పోస్టులకు 503 నుంచి 60 పోస్టులకు అదనంగా కలిపి 563 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చిన సంగతి గుర్తు చేస్తున్నారు. డిఎస్సిలో పోస్టుల సంఖ్య 5000 నుంచి 11,000కు పెంచుతారని చెప్తున్నారు. గ్రూప్ 1 పోస్టులు, డిఎస్సి పోస్టులు పెంచడం సాధ్యమైనప్పుడు గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచడం ఎందుకు సాధ్యం కాదు అన్నది నిపుణులు, నిరుద్యోగుల నుంచి ఎదురవుతున్న ప్రశ్న. ఇక జీవో నెంబర్ 46 రద్దు చేయడం, గురుకుల పోస్టులో రిలింగ్వేషన్ అమలు చేయడం, జాబ్ క్యాలెండర్ ప్రకటించడం, నిరుద్యోగ భృతి 4000 ఇవ్వడం వంటివి ప్రభుత్వం చేతిలో ఉన్నాయని గుర్తు చేశారు. డిఎస్సి పరీక్షలు ఈ నెల 18 మొదలై ఆగస్టు 5 వరకు కొనసాగుతున్నాయి. ఇక ఆ తర్వాత 2 రోజులకే అంటే ఆగస్టు 7, 8 తేదీలో గ్రూప్ 2 పరీక్షలు జరగనున్నాయి. డిఎస్సి రాశాక గ్రూప్ 2 సిద్ధం కావడం కనీసం 2 నెలల గ్యాప్ ఉండాలనేది నిరుద్యోగుల అభ్యర్థన. అక్టోబర్లో గ్రూప్ 1 మెయిన్స్, నవంబర్లో గ్రూప్ 3 పరీక్షలు ఉన్నాయని గుర్తు చేస్తున్నారు. గ్రూప్ 2లో కనీసం డిసెంబర్ వరకు వాయిదా వేయాలని నిరుద్యోగులు కోరుతున్నారు. పోలీసుల సాయంతో ఉక్కుపాదం. ఎన్నికల ముందు నిరుద్యోగులకు అండగా ఉంటామని చెప్పిన కాంగ్రెస్ ఇప్పుడు గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నట్టు నిరుద్యోగులు మండిపడుతున్నారు. యూనివర్సిటీలు, city centre library, Indira park ఇలా నిరుద్యోగులు ఎక్కడ నిరసన తెలిపినా ప్రభుత్వం ఉక్కుపాదంతో అణచివేస్తున్నా అందంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.